హాయ్ అండి, నేను బాగుండాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎండు రొయ్యలు టమాటా కూర వండుతున్నాను. గోరు పులుసు పెట్టి, అంత చిక్కదనం కాదు, అంత పులుసు కాదు. ఎట్ట వండుతానో చూడండి. ముందుగా చింతపండు తీసుకుందాం. ఇది మాత్రం ఉండాలి. చింతపండు కడిగి నానబెట్టుకుందాం. టమాటాలు 2 సార్లు కడిగి పెట్టుకున్నా. ఇగో ఎండు రొయ్యలు 4-5 సార్లు శుభ్రంగా నీట్గా కడుక్కుని పెట్టుకున్నా. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాం. మనం టమాటాలు కోసేటప్పుడు నానిపోయిద్ది. కడుగుదాం. నానబెట్టుకుందాం. ఇది పక్కన పెట్టుకుందాం. టమాటాలు కోసుకుందాం. సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిద్ది. ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కూడా వేసుకోను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేయను. ఉప్పు కారంతోనే కూర వండుతాను చూడండి. కమ్మగా టేస్ట్గా రుచిగా ఉండిద్ది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది అనమాట. టమాటా ఎండు రొయ్యల కూర. మందులు వేస్తున్నారు కదా, బాగా కడుక్కోవాలి కూరగాయలు. 2 సార్లు 3 సార్లు ఉప్పు వేసుకుని కడుక్కోవాలి. ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవద్దు, కూర తీగ ఉండి బాగుండి టేస్ట్ మారిపోయింది. ఒక్క ఉల్లిపాయ వేసుకోండి, ఎక్కువ వద్దు. ఉల్లిపాయ కట్ చేసాము, స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆయిల్ పోసుకుందాము. కొంచెం ఎక్కువే పట్టిద్ది నీసు కూరలోకి. ఉల్లిపాయ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కూర. నీసు కూరలు కదా.
వేగాలి. ఏమి వేయద్దు, పచ్చిమిర్చి కూడా వేయద్దు. వేగి రొయ్యలు వేసుకుందాం. ఎండు రొయ్యలు. కొంచెం ఉప్పు వేసాను, పసుపు వేసుకుందాం. ఉప్పు ఎక్కువ వద్దు, మళ్ళీ వేసుకోవాలి కదా కూరలో టమాటాలు వేసినాక. మూత పెట్టుకుని ఐలో ఉడికించుకుందాం. చెగ ఎక్కువ పెట్టుకుందాం. కొంచెం ఉడకనిద్దాం నూనెలో తాలింపులో. మూత పెట్టుకుందాం. చూద్దాం తగ్గినాయా. ఇంకొక 3 నిమిషాలు మగ్గనిద్దాం. ఇటు వద్దే సేపు మగ్గిందనుకో నీసు వాసన ఉండదు, బాగుండిద్ది కూర. మళ్ళీ మూత పెట్టుకుందాం. వేగిని టమాటాలు వేసుకుందాం. టమాటాలు ఏం చేసాము, కాసేపు మగ్గనిద్దాం. ఒక 3 నిమిషాలు మూత పెట్టుకుందాం. స్టవ్ హైలోనే ఉండాలి. చూద్దాం. మగ్గింది, కారం వేసుకుందాం. ఇంకా కొంచెం వేసుకున్నాం కదా ఉప్పు, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం ఒక స్పూన్.
నీసు కూర కదా, కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. మళ్ళీ ఉప్పు కారం వేసాం కదా, ఇంకాసేపు మగ్గనిద్దాం ఒక 2 నిమిషాలు. మూత పెట్టుకుందాం. మగ్గింది, ఉప్పు కారం పీల్చుకుంది కదా. ఇప్పుడు చింతపండు పిసికి పోసుకుందాం. తగ్గించుకుందాం. చేయగలుగుతాయి పోసేటట్టు పోసుకుందాం. చింతపండు పోసు, రసం పోసుకుందాం. టమాటా వేసుకున్నాం కదా, సరిపోయింది. మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. మరి వచ్చింది. అయిపో వచ్చింది. ఇంక 2 నిమిషాలు పెట్టుకుందాం. చూద్దాం. అయిపోయింది. కూర అయిపోయింది. ఈ మాత్రం గోరు పులుసు ఉండాలి. మరీ ఎగిరిపోయినా బాగోదు, మరీ నీళ్ళ నీళ్ళ ఉండా బాగోదు. ఈ లెవెల్లో ఉండాలి, ఇట్లా ఉండాలి. మనకు అన్నంలో కలిసిద్ది, టేస్ట్గా రుచిగా ఉండిద్ది.
స్టవ్ బంద్ చేసుకుందాము. ఎట్టుందో తిని చూస్తా. నేను అన్నం వండుతాం లేట్ అయింది, అందుకని ఇప్పుడు వండేస్తాను. రోజు అన్నం ముందే వండేసుకుంటాను, ఈరోజు అవల, కొంచెం వేడిగా ఉంది. అయిపోయిందండి అన్నము. మీకు మనకి వీడియోలో చూపించడం కోసమని తింటున్నాను, కానీ అయితే ముందు నా పిల్లలు మా వారు వాళ్ళు పెట్టిన తర్వాతే తింటాను నేను. కాకపోతే అంటే చూపించడానికి ముందు తింటున్నాను నేను. చూద్దాము. ఈ ఎండు చేపల కూరలు, ఏ కూరలైనా ఎండు చేప కానీ ఎండు రొయ్య కానీ ఏదైనా సరే, ఎండు చేపకు సంబంధించిన ఐటమ్స్ ఏదైనా అల్లం కానీ మసాలా కానీ ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ అస్సలు వేసుకోవద్దు, వాటికి అస్సలు బాగోదు. అల్లం పేస్ట్ మసాలా పేస్ట్ లేని కొన్ని కొన్ని కూరలు సెట్ అవుతాయి, అన్ని కూరలు సెట్ కావు. వీటికి మాత్రం ఏం వేయకుండా ఉట్టు ఉప్పు కారం వేసి చింతపండు పులిపేసి వండాను. ఇట్ట ఇట్ట వండుకుని మీరు కూడా తిని చూడండి, తినండి వండుకుని, కమ్మగా టేస్ట్గా ఉంటాయి. అన్ని కూరల్లో చిన్నులపాయ, ప్రతి కూరలో చిన్నులపాయ కూడా నలకొట్టి వేయకూడదు. అన్ని కూరల్లో చిన్నులపాయ చెట్టు కాదు, కొన్ని కొన్ని కూరలకి చిన్నులపాయ చెట్టు అయింది తాలింపులో, అన్ని కూరలు చెట్టు కాదు. ఇప్పుడు నేను వండుతున్నానుగా, అటు చూడండి, మీరు కూడా ఒకసారి వండుకు తిని చూడండి, కమ్మగా అమృతంలా టేస్ట్గా ఉంటాయి. ప్రతి కూరలో అల్లం పేస్ట్లు వేసుకోవద్దు అసలు, ధనియాల పొడి వేయద్దు. ఇప్పుడు అన్నీ వేసి వండుకున్నాం అనుకో, అంత టేస్ట్గా ఉండే కూరలు మిస్ అవుతాంగా మనము. ఇప్పుడు దీంట్లో మసాలాలు వేసుకున్నాం అనుకో, ఉట్టు ఉప్పు కారం వేసుకుని తినే కూర టేస్ట్ మనం దూరం మిస్ అవుతాంగా. అందుకని ఉట్టు ఉప్పు కారం వేసుకుని చింతపండు పులుపు వేసుకుని తిని చూడండి ఒకసారి, కమ్మగుండి. అది నీసు కూర కదా, అల్లం వేసుకుందాము మసాలా వేసుకుందాము అని అనుకోబాకండి, వేసుకోండి మీ ఇష్టమైతే మీ కూరల్లో. కానీ నేను వండింది ఒకసారి ట్రై చేయండి, కమ్మగా ఉంటాయి. మీరు వండుకుని తిని చూసే మీకు చెబుతున్నా, కమ్మగా ఉంటాయి కాబట్టి మీరు కూడా తిని చూడండి అని చెబుతున్నా. ఇటు వండుకోండి, ఇటు వండుకోండి, ఇటు ఉప్పు కారం పసుపు చింతపండు వేసి తిని చూడండి, కమ్మగా ఉంటాయి.
అసలు నీసు వాసన అనేదే లేదు. ఎంత కమ్మగా ఉందో, ఎంత టేస్ట్గా ఉందో. నేను ఉంది కాబట్టి మీకు చెబుతున్నా. మసాలా లేకుండా ఒకసారి ఎండు చేపలు, ఎండు రొయ్యలు, టమాటా కూర వండుకు తిని చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుంది ఈ కూర. ఈ రోజుకే కాదు, రెండో రోజు మూడో రోజు కూడా కమ్మగా ఉండిద్ది. 3 రోజులు ఉండిద్ది కూర, దెబ్బతిందో. మనం పులుపు వేసుకున్నాం కదా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ వండుకుంటారు మసాలా వేయకుండా. అంటే చాలామందికి వచ్చి ఉండొచ్చు, రానోళ్ళు ఉంటారు కదా. మసాలా వేసుకోవద్దు పెద్ద దాంట్లో. అంటే టేస్ట్గా కమ్మకుండే కూర మిస్ అవుతాం పెద్ద దాంట్లో అల్లం వేసుకుంటే. ఉప్పు కారం పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనుకో, ఏం వేసుకోనక్కర్లా, కమ్మగా ఉంటాయి. రేపటికి ఇంకా బాగుంటుంది ఈ కూర నిద్ర చేస్తే. వండుకోండి, వండుకొని మీరు కూడా చేయండి అంతే.